Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో విద్యా వాలంటీర్ల నియామకానికి సంబంధించి చాలా మంచి అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. తాజాగా మనకు వెస్ట్ గోదావరికి సంబంధించి ఈ విద్యా వాలంటీర్ల నియామకానికి గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగిందన్నమాట. 1044 వాలంటీర్లతో భర్తీకి మనకు సన్నాహాలు కూడా ఏర్పాటు చేస్తున్నారంట. స్కూల్ అసిస్టెంట్ సంబంధించి చూస్తే 648 పోస్టులు అయితే ఉన్నట్లుగా సమాచారం. ఎస్జిటికి సంబంధించి 396 ఖాళీలు అయితే ఉన్నట్లుగా తాజాగా అప్డేట్ అయితే ఉంది. ఉన్నతాధికారులందరికీ కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే విద్యాశాఖ అప్డేట్ అయితే చేసింది. ఓకేనా? సో ఇతర జిల్లాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్స్ అనేవి అతి త్వరలోనే మనకు వచ్చేందుకు అవకాశం అయితే ఉంటుంది. జిల్లాల పరంగా మనకు వచ్చిన వెంటనే మీకు మరింత సమాచారం అనేది అందించేందుకు సిద్ధంగా ఉంటాను. ఓకేనా? డిఎస్సి 2018 సంబంధించిన ఖాళీలు ఏవైతే ఉన్నాయో ఇవి మనకు కోర్టు కేసు నేపథ్యంలో భర్తీ అయితే అవ్వలేదు. అందువల్ల ఏంటంటే విద్యా వ్యవస్థ మీద ఈ యొక్క ప్రభావం అయితే చూపిస్తుందని చెప్పుకోవాలి. సో వాటిని ఫిల్ అని చేసేందుకు విద్యా వాలంటీర్లు అయితే నియామకం అయితే చేపడుతున్నట్లుగా ఇవి ఇక్కడ ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. అంతేకాకుండా చాలామంది డిఎస్సి 2020కి సంబంధించి కూడా అడుగుతున్నారు. సో 2020 కూడా మనకు ఉండబోతుంది జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఉండబోతుంది కాబట్టి మరి 2018కి సంబంధించి ఈ యొక్క ఇష్యూస్ పైన ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెడుతుందని చెప్పుకోవాలి. మరి ఎప్పుడు వీరికి జాయినింగ్స్ అనేది ఇస్తారు 2018 డిఎస్సి వాళ్ళకి అనేది ఇంకా తెలియలేదు. బట్ ఏంటంటే ఖచ్చితంగా ఈ యొక్క డిసెంబర్ లోపు ఏదో ఒక విషయం మీద సమాధానం అయితే తెలుస్తుంది. ఓకే, సో ఖచ్చితంగా మనం డిఎస్సి 2020కి ప్రిపేర్ అవుదాం. అంతేకాకుండా ఎవరైనా సరే నిరుద్యోగులు ఉన్నారో వారందరూ కూడా అర్హత ఉంటే విద్యా వాలంటీర్లుగా నియమితులైతే అవ్వండి. ఓకే, ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారని చెప్పి కూడా వీరైతే తెలిపారు. మరి దాని మీద కూడా ఇంకా స్పష్టత అయితే రావాల్సిన అవసరం అయితే ఉంది. వచ్చిన వెంటనే తప్పకుండా మీకు అందిస్తూ ఉంటాను. ఓకేనా? Thank you.